ప్రస్తుతం అంతరిక్షంలో చిక్కుకున్న ఇద్దరు అమెరికన్ వ్యోమగాములు వచ్చే వారం భూమికి తిరిగి వస్తారని భావిస్తున్నారు. తీవ్రమైన శారీరక గాయాలు నెలల తరబడి కొనసాగే అవకాశం ఉంది. శారీరక స్థితి గురించి దాదాపు ఎనిమిది రోజుల మిషన్తో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లిన సునీత విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ గత తొమ్మిది నెలలుగా సాంకేతిక సమస్య కారణంగా భూమికి తిరిగి రాలేక చిక్కుకుపోయారు. ఈ పరిస్థితులతో ప్రస్తుతం మార్చి పద్నాలుగున ఫ్లోరిడాలోని కెన్నెడీ అంతరిక్ష కేంద్రం నుండి ప్రయోగించబడుతున్న నాసా కొత్త అంతరిక్ష నౌక మార్చి పదహారు ఆదివారం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో డాక్ చేయబడుతుంది. ఈ పరిస్థితిలో సునీత విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ ఆరోగ్య పరిస్థితులకు సంబంధించి సమాచారం ఇప్పుడు లీక్ అయింది. ఇద్దరు వ్యోమగాములకు బేబీ ఫుట్ అనే పరిస్థితి వచ్చిందని చెబుతున్నారు. అంటే వారి పాదాలు పిల్లల పాదాల వలె మృదువుగా మారే స్థితి. దీనివల్ల వారు నడవలేక బాధపడతారు. ఈ పరిస్థితి నయం కావడానికి చాలా నెలలు పట్టవచ్చని చెబుతున్నారు. మరొకటి ఎముక సాంద్రత తగ్గడం. గురుత్వాకర్షణ శక్తి లేకపోవడం వల్ల కాళ్ళు బలహీనపడిన తర్వాత ఎముకల సాంద్రత గణనీయంగా మరియు తరచుగా కోలుకోలేని విధంగా తగ్గుతుంది. నాసా విడుదల చేసిన సమాచారం ప్రకారం వ్యోమగాములు ఈ నష్టాన్ని ఎదుర్కోవడానికి జాగ్రత్తలు తీసుకోకపోతే అంతరిక్షంలో వారు బరువు మోసే ఎముకలు ప్రతి నెల వాటి సాంద్రతతో దాదాపు ఒక శాతం కోల్పోతాయి. చాలా ప్రమాదకరమైన ప్రభావం. సాధారణంగా భూమిపై తిరగడం వల్ల బిగుసిపోయే కండరాలు నెలల తరబడి అంతరిక్షంలో గడిపిన తర్వాత బలహీనపడతాయి. మూడవది, వ్యోమగామి శరీరంలో రక్తం పరిమాణం కూడా తగ్గిపోతుంది. గుండె గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా రక్తాన్ని పంప్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి అది చాలా తక్కువ పని చేయాల్సి ఉంటుంది. శరీరంలో రక్తం ప్రవహించే విధానం కూడా మారుతుంది. కొన్ని ప్రాంతాలలో రక్తం ప్రవాహం నెమ్మదిగా రక్తం గడ్డకట్టవచ్చు. అంతరిక్షంలో ఎక్కువ సమయం గడపడం వల్ల కలిగే అత్యంత ప్రమాదకరమైన ప్రభావాలలో ఒకటి రేడియేషన్కు గురికావడం. భూమి యొక్క వాతావరణం మరియు అయస్కాంత క్షేత్రం మానవులకు అధిక స్థాయి రేడియేషన్ నుండి రక్షిస్తున్నప్పటికీ వ్యోమగాములకు అలాంటి రక్షణ లేదు. నాసా విడుదల చేసిన సమాచారం ప్రకారం వ్యోమగాములు ప్రధానంగా మూడు రకాల రేడియేషన్కు గురవుతారు. వీటిలో భూమి యొక్క అయస్కాంత క్షేత్రంలో చిక్కుకున్న కణాలు, సూర్యుడి నుండి వచ్చే సౌర అయస్కాంత కణాలు.